ఈరోజు మా బాబా గారు నాకు ఫోన్ చేసి దిజాజా ఏరియాకి అయితే రమ్మని చెప్పాడు. ఇంటికి నుంచి బయలుదేరి దిజాజా అనే ఏరియాకి అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి హార్బర్ హోటల్ అనమాట. దీని లోపల అయితే ఉన్నాడు మా వాడు. నేను అక్కడికి వెళ్ళి ఫోన్ చేస్తే లోపలికి రమ్మని చెప్పాడు. లోపలికి వెళ్తే రూమ్ అంతా పొగ అనమాట. లోపల అందరూ సీసా తాగుతున్నారు. నాకు ఒక సివిల్ ఐడి అయితే ఇచ్చాడు. అది కువైట్ వాళ్ళది, అది మా బాబాగాడి ఫ్రెండ్ అంట. అదైతే ఇచ్చేసి రమ్మని చెప్పాడు. కువైట్ వాళ్ళు కాబట్టి బ్లూ కలర్లో ఉంటాయి, మన అయితే ఎల్లో కలర్ షేడ్లో ఉంటాయి. మొత్తం మీద మా బాబాగాడు నాకు లొకేషన్ అయితే వేసాడు. అది వచ్చేసి కువైట్ సిటీ దగ్గర చూపిస్తుంది. నేనైతే కువైట్ సిటీ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. అది వచ్చేసి ఒరిడో టవర్, అదైతే కువైట్ టవర్. ఇంకా మొత్తానికి నేను ఇవ్వాల్సిన లొకేషన్కి అయితే వచ్చేసాను. చాలా నిర్మానుష్యంగా ఉంది. మొత్తానికి అయితే సివిల్ ఐడి అయితే వాళ్ళ డ్రైవర్కి అయితే ఇచ్చేసాను. అక్కడి నుంచి బయలుదేరి అయితే వచ్చాను అనమాట. ఇది వచ్చేసి షవర్మా షాపు. మా పిల్లోడు షవర్మా ఆర్డర్ చేశాడు, అది పట్టుకెళ్ళడానికి అయితే వచ్చాను. ఈలోపు షవర్మా రెడీ అయ్యి ఈలోపు నాకైతే గవ్వ చాయ్ అయితే ఇచ్చారనమాట. ఇంకా అది తాగేసి అక్కడి నుంచి బయలుదేరి ఈ అసీర్ అనమాట జ్యూస్ షాప్కి అయితే వచ్చాను. నూరు దినారు పెట్టి స్ట్రాబెర్రీ జ్యూస్ అయితే తీసుకున్నాను. ఇంక వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.